ఇంకో విషయం చెప్తాను వినండి. మహర్షులు పండితులైన ఒకరి మతాన్ని ఒకరు అంగీకరించకపోయినా గౌరవిస్తారు. ఎందుకంటే మతాలను అభిమతాలను దాటిన వ్యక్తికి సమానత్వాన్ని, అంటే అవి దాటిపోయిన వ్యక్తికి ఇవన్నీ అవసరం లేదు కదండి సమానత్వాన్ని. ఎందుకంటే వారికి సమానత్వంలోనే ఉంటారు. ఎందుకంటే ఆ దాటిన వ్యక్తి కాబట్టి, దాటిన వ్యక్తికి సత్యానికి చేరువై అది అన్నిటికీ అతీతంగా ఉందని తెలుసుకుంటాడు. మహాత్ములు చేసే మహత్యాలు ప్రాథమికంగా సత్యం ఎడల విశ్వాసం కలిగించడానికే. అంటే ఈ చమత్కారాలు, ఈ మహిమలు ఇవన్నీ చూపించేది ఎందుకంటే మహాత్ములు చేసే ఈ మహత్తులన్నీ కూడా విశ్వాసాన్ని కలిగించడానికి. కానీ దాన్నే నమ్ముకొని అన్నింట మహత్యాలను వెదిగితే అది అంధవిశ్వాసం అవుతుంది. అంటే ప్రతిదాని ఎందో ఎత్తుక్కుంటా ఉన్నారనుకోండి, మీ మహిమ చేయాలి అమ్మగారు, ఆ మహిమ చేయాలి అమ్మగారు అని ఎత్తుకుంటే అది అంధవిశ్వాసం అవుతుంది. జీవితంలో జరిగే మహత్ మహత్యాలను గుర్తించాలి కానీ మహత్యాల కోసం వెతకకూడదు. అవి జరిగే చూస్తూ ఉండాలి కానీ వాటి కోసం వెతకూడదు. పిచ్చి మొహాలారా వెతకకూడదు, వెంపర్ల పడకూడదు. ఎక్కడో ఫోటోలో నుండి వచ్చే విభూతిని చూస్తాం కానీ జీవితంలో క్షణక్షణం ఉన్న విభూతుల్ని గమనించం. అంటే పరిపక్వత రాకపోతే భక్తి సాధన కూడా దేహాభిమానాన్ని పెంచేవే అవుతాయి. అంటే అంటే పరిపక్వత రావాలి. తెలివైన తల్లి అన్నం పెట్టడం కోసం పిల్లాడి వెంట పరుగులు పెట్టడం, వాడు ఆగినప్పుడు వాడి ఆకలి తీరుస్తుంది. సత్యం కూడా అలాంటిది. మనస్సు పరుగులు పెడుతుంటే సత్యం వెంట పడదు. మనస్సు అలసి ఆగినప్పుడు అది అవగతమై శాంతిని స్వాంతతను ఇస్తుంది. మతాలు సిద్ధాంతాలు సత్యానికి సోపానాలు, అవే గమ్యస్థానాలు కాదు. కొండపైకి ఎక్కే దారులు ఒకదానితో ఒకటి కలవ కలవనట్లే ఒక సిద్ధాంతంతో మరొక మరొకటి పొసగదు. నిజంగా గమ్యాన్ని చేరాలనుకునేవాడు దారులను గుర్తించి చర్చించడు. అలా చర్చి చర్చిస్తూ కూర్చునేవాడు గమ్యాన్ని చేరుకోడు. సిద్ధాంతాల విషయంలో రాధాంతాలు కూడా అలాంటివే. ఏ మత పద్ధతులు విశ్వసించినా వాడికి ఆ సిద్ధాంతాలు మార్గాన్ని సూచిస్తాయే గాని ఆ సిద్ధాంతాన్ని స్వారని స్వారజననీసం చేయకూడదు. సర్వజననీసం అంటే అందరికీ ఇది కావాలని చేయకూడదు. ఆ సిద్ధాంతాన్ని ఆ మార్గాన్ని సంబంధించేవి గాని అందరికీ కాదు. అందుకే ఏదో ఒక ప్రత్యేకమైన మార్గంతో నిమిత్తం లేని సత్యానికి సిద్ధాంతాలు వర్తించవు. పూర్వం వాసనాగతంగా ఏర్పడిన మతం, మార్గం, సాధనలను సోపానంగా చేసుకొని సత్యాన్ని తెలుసుకోవాలనే గాని వాటి ఘనతను చాటే ప్రయత్నం, మరో మార్గాన్ని చులకన చేసే ప్రయత్నం సత్యానికి దూరం చేస్తాయి. కర్మనిష్ఠులు, హోమాలు, మంత్ర సాధనలు, యోగ విధానాలు ఇవన్నీ జీవుల పూర్వవాసనల ఫలితంగా అబ్బుతాయి. వాటిని పట్టుకొని వేలాడితే సత్యం అర్థం కాదు. వాటిని విస్మరించమని కాదు, వాటిని గమ్యాలుగా భావించవద్దని పెద్దలు సూచిస్తున్నారే గాని అంటే నిన్ను గమ్యం చేరుస్తాయి. శాంతి పరమలక్ష్యంగా అయినప్పుడు దానికి విఘాతం కలిగించేది ఎంత గొప్పదైనా విస్మరించవలెను. అలా చేయడం లేదంటే మన లక్ష్యం శాంతికి అంటే దూరంగా ఉంటుంది, శాంతి కాదని అర్థమవుతుంది. శాంతి లక్ష్యం కానప్పుడు ఏ లక్ష్యమైనది అలౌకికమైనది. పారలౌకికంలో శాంతే మార్గం. లక్ష్యం, గమ్యం, కర్మల వల్ల, జ్ఞానం వల్ల మోక్షం లభిస్తుంది కానీ సాధనల వల్ల నేరుగా మోక్షం రాదు. అవి మనసుకు చిత్తశుద్ధినిస్తాయి. సాధనల ద్వారా శుద్ధమైన మనసు సత్యాన్ని తెలుసుకునే అర్హత సంపాదిస్తుంది. జ్ఞానం మానసికమైనది కాదు, అంతర్గతమైనది. మనసు తప్పించుకొని దూరంగా పారిపోయే అది లభించదు. మనస్సును అర్థం చేసుకొని అంతర్ముఖుడు అయితే శాంతి, ఆనందం, జ్ఞానం అన్నీ అక్కడే ఉన్నాయి. అది అర్థమైతే ఇక మానసికమైన సంతోషాలపై ఆశ ఆశ ఉండదు. ఆత్మనిష్టపరుడు ఏదీ కోరడు, ఎందుకంటే అంతా తనలోనే ఉందని తెలుసుకుంటాడు. అందుకే మీరు ఈ ప్రయత్నాల కోసం ఈ యజ్ఞాలు, పూజలు, ఈ మహిమలు, ఈ సిద్ధాంతాలు ఇవన్నీ కూడా అంటే ఒక వెరవేసి మిమ్మల్ని మార్గంలో చూపించేసి మళ్ళీ జన్మ లేకుండా, ఒరి ముండా కొడక మళ్ళీ జన్మ లేకుండా చేసుకోరా, సద్గురుని అండ చేరి నీ శంక బాపుకోరా అని. అందుకే కదండి చెప్పేది ఇవన్నీ. అంతకు మించి ఇంకేమీ లేదండి, ఇవన్నీ వట్టివేనండి.